ఈరోజు 18వ వార్డు bjp councillor అభ్యర్థి.
ప్రతిరోజు మేము ప్రచారానికి మా కాలనీలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ మమ్మల్ని తన సొంత పెద్ద కూతురులాగా చూసుకొని ఆదరిస్తున్నారు నన్ను.
సో చెప్పండి శ్రీనివాస్ గారు,
మా కాలనీలో సమస్యలు ఈ విధంగా ఉన్నాయని రోడ్ల గురించి కానీ డ్రైనేజ్ గురించి కానీ ఎంతోమంది ఇప్పటివరకు గెలిచిన నాయకుల దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే వాళ్ళు ఎక్కడ కూడా స్పందించలేదు. స్పందించినా వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పించుకొని, మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పించుకొని, ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే గ్రామ పంచాయతీ చుట్టూ తిప్పించుకొని తిప్పించుకొని మాకు ఏ సమస్య కూడా ఇన్ టైంలో చేయలేదు. మా కాలనీ తరపున 18వ వార్డు ప్రతి ఒక్క ఇంటి గడప గడప తరపున నేను నిల్చొని నా కాలనీలో ఉన్న సమస్యలను నేనే తీరుస్తాను.
మీరు పోటీ చేస్తున్నటువంటి వార్డులో మీ ప్రత్యర్థులు రాజకీయంగా బాగా అనుభవం కలిగిన వారు కాబట్టి వారిని మీరు ఎలా ఎదుర్కోగలరు?
అయితే ఇక్కడ ప్రత్యర్థులు బలమైన వ్యక్తులు అనేది మనము ఆలోచించే విధానంలో ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రత్యర్థి ఎవరైనా కూడా ఎవరి బలం వారికే తెలిసి ఉంటుంది అన్న విధంగా ఇప్పుడు ఏనుగు బలం ఏనుకే తెలుసు, చీమ బలం చీమకే తెలుసు. మా కాలనీ వరకు వస్తే అంగడి బజార్ కాలనీలో 20 సంవత్సరాల క్రితం రోడ్డు వేశారు. నేను అదే కాలనీలో 30 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను, అదే కాలనీలో పెరిగాను, అదే కాలనీలో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అయితే నేను 30 సంవత్సరాల నుండి ఉంటున్నా కాబట్టి నాకు 20 సంవత్సరాల క్రితం 2005-06లో అక్కడ రోడ్లు వేస్తే ఇప్పటి వరకు మళ్ళీ రోడ్ లేదు, డ్రైనేజీ సరిగ్గా ఉండదు. మా కాలనీలో అక్కడక్కడ ఒక 4 లైట్లు కనిపిస్తాయి తప్పితే ఎక్కడ కూడా వీధి దీపాలు అనేవి లేవు.
మీరు ఒక అడ్వకేట్ అయ్యుండి రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
గత 20 సంవత్సరాలుగా నేను కూడా నా కాలనీ వాసులతో పాటు నేను కూడా అనుభవిస్తున్న సమస్యలు ఇవి.
చివరిగా మీ వార్డు ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నోటుతో గెలవాలనుకున్న రాజకీయ నాయకులకి మీ ఓటుతో సమాధానం చెప్పండి.
నా 18వ వార్డులో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి, ఓటు హక్కు దారునికి ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఓటు అనేది రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు, మీకు పుట్టుకతో వచ్చిన హక్కు ఇది. మీ వారసత్వ ఆస్తిలో మీకు ఏ విధంగా అయితే హక్కు వస్తుందో 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి భారత ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక ఓటు హక్కు అనేది నీ ఆస్తి.